Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. గత భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు సైకోతో లవ్ పార్ట్ టెన్. సైకో సమ్ములో మారుతున్న ఎక్స్ప్రెషన్స్ ఎంజాయ్ చేస్తూ పెగ్గుల మీద పెగ్గులు లాగించేస్తూ సమ్ము చూపిస్తున్న అమ్మాయిలను చూసి, నీకు ఇష్టమైన వాళ్ళని పంపు, చాలా రోజుల తర్వాత కదా, ఇద్దరిని పంపించు, రేపటి నుంచి ఒక్కరు చాలే అని చెప్పాడు. డెవిల్ పాప ఇద్దరిని సెలెక్ట్ చేసి బుక్ చేసింది. సెవెన్ థర్టీకి వాళ్ళు వచ్చారు. వాళ్ళని చూస్తుంటే సమ్ముకి బాధగా ఉంది. డెవిల్ రగిలిపోతుంది. డెవిల్ సైకోకి పిఏ కదా, తప్పక బెడ్రూమ్ వాళ్లకు చూపించింది. డెవిల్ వచ్చి, సార్ అమ్మాయిలు రెడీగా ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు అన్నది. సైకో డెవిల్ కళ్ళల్లోకి చూశాడు. సమ్ము అయితే ఆమె బాధ కళ్ళల్లో బాధని చూపించేది. సూర్యలో సైకోగాడు ఎలా ఉన్నాడో సమ్ములో డెవిల్ అలా ఉంది కదా, అందుకని సార్ ఇద్దరు అమ్మాయిలతో అంటే పర్ఫార్మెన్స్ సూపర్గా ఉండాలి, మరి మీ బాడీలో అంత ఎనర్జీ ఉందో లేదో, ఏదైనా క్యాప్సిల్స్ యూజ్ చేస్తారా అన్నది. సైకోకి మామూలుగా మండలేదు. దీనికి ఆరు నెలలు నా పవర్ చూపించినా కానీ అంత మాట అన్నదని కోపంగా లేచి, నాకు ఏ క్యాప్సిల్స్ అవసరం లేదు, మల్లె పువ్వుల్లా నా రూమ్లోకి వచ్చారు కదా, నలిపేసి పంపిస్తా చూడు అంటూ వెళ్ళాడు. సూర్య వెళ్ళాడు. తలుపు డోరు వేశాడు. సంయుక్త గుండె పగిలిపోయింది. ఆ రూమ్కి ఎదురుగా సోఫాలో ఉంటే అందులో కూర్చుని ఏదో తెలియని బాధ కళ్లకు స్వేచ్ఛనిచ్చింది. హాయిగా జారిపోతున్నాయి అవి. తనకి లోపల ఏం జరుగుతుంది అనేది ఇమాజిన్ చేసుకుంటే ఆమె మనసు భరించలేకపోతుంది. అయినా కానీ ఎప్పుడో వద్దనుకున్నా కదా అతన్ని, ఈరోజు కొత్తగా ఏముంది, ఈరోజు ఆ రోజు తల్లిని చేసి పంపాడు, ఈరోజు తాళి కట్టి పంపాడు, పంపిస్తున్నాడు, ఎప్పటికైనా కానీ నేను అతని జీవితంలో ముందుకైతే వెళ్ళలేను అని తనకు తాను చెప్పుకొని, ఏదేమైనా ఆరు నెలల టైం అయితే ఉంది కదా, అతనిపై పూర్తిగా మనసు కూడా విరిగితే ఇక జన్మలో అతన్ని కోరుకోవాలి, అతను కావాలి అని కోరుకోను అనుకొని వర్క్లో పడిపోయింది. సమ్ము టైం చూసుకోలేదు కానీ కరెక్ట్గా నైన్ థర్టీకి డోర్ ఓపెన్ అయింది. ఇద్దరు అమ్మాయిలు సర్దుకుంటూ బయటికి వచ్చి మనీ ఎక్కువ వస్తుందని రావటమే కానీ ఇద్దరిని కూడా ఇంత ఇంత పెయిన్ ఇచ్చాడేంటే అని ఒళ్ళంతా పులిసిపోయిందే బాబు అంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ సమ్ము మనీ ఇస్తే తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు మాటలు విని వాళ్ళని చూసిన సమ్ము ఒక్కసారిగా కుర్చీలో నుంచి పాతాళంలోకి దిగిపోయినట్టుగా అనిపించింది. ఆమె హార్ట్ తీసుకున్న పెయిన్కి ఐస్లో నుంచి వాటర్ ఆటోమేటిక్గా వస్తుంటే సైకో షర్టును భుజాన వేసుకుని పాయింట్ బెల్ట్ పెట్టుకుంటున్న వేల్ పెట్టుకుంటూ వీలలు వేస్తూ వస్తున్నాడు. అలా సూర్యని చూడగానే ఆమె కన్నీళ్లు తుడిచేసుకుని లేని నవ్వు మొహంపై పెట్టుకుని అన్నిటికీ లాకులు వేస్తుంది. సమ్ము తన పని తాను చేసుకుంటుంది కానీ సూర్యని చూడలేదు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అలా ఇంటికి వచ్చారు. సూర్య ఫ్రెష్ అయ్యి చింటూతో ఆడుకుంటూ భార్గవితో మాట్లాడుకుంటూ ఉన్నాడు.
మాట్లాడుతున్నాడు. సంయుక్త ఫ్రెష్ అయ్యి వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చుంది. టైం చూసింది, టెన్ థర్టీ అయిపోయింది. శుభ్రంగా డిన్నర్ చేసి వచ్చి చింటూని ఎత్తుకుని సైకో వెళ్ళిపోతుంది. సైకో నాకు డిన్నర్ ఎవరు పెడతారు అన్నాడు. సంయుక్త టైం చూసుకోండి, మీకు టెన్ థర్టీ వరకే పిఏగా పనిచేసేది అన్నది. సైకో టెన్ థర్టీ తర్వాత పెళ్ళంగా కూడా ఫుడ్ పెడతారు అన్నాడు. సంయుక్త పెళ్ళంగా ఫుడ్ పెట్టాలి అంటే ఇప్పుడు ఫుడ్లో పాయిజన్ కూడా పెడతాను అన్నది. భార్గవి ఆశ్చర్యంగా చూస్తుంది. సైకో వద్దులే, నేను ఫుడ్ మాత్రమే తింటాను, ఆ పాయిజన్ తినేసి ఇప్పుడే వెళ్ళాలని నాకు లేదు, అసలు నాకు చాలా లైఫ్ ఉంది, అది కూడా బ్యూటిఫుల్ లైఫ్ అంటూ పోయి భార్గవి నువ్వు పెడుదువురా, నా పెళ్ళం పెట్టకపోతే వచ్చిన నష్టమేమీ లేదు అని కూర్చున్నాడు. సమ్ము బాబునెత్తుకొని వెళ్ళిపోయింది. సూర్య తింటుంటే భార్గవి ఏంటి సూర్య ఇక ఇలా కొట్టుకుంటూనే ఉంటారా అంటుంటే సూర్య నేను బాస్గా ఎన్ని రూల్స్ పెట్టినా కానీ అమ్మాయిలను బుక్ చేసేటప్పుడు గొడవ చేస్తుంది, ఏడుస్తుంది అనుకున్నా. అమ్మాయిలను బుక్ చేసి నా రూమ్కి పంపించింది, దానికి లేని బాధ నాకేంటి అని తిని వెళ్ళిపోయాడు. సంయుక్త సైకో అమ్మాయిలను బుక్ చేయి అంటే చేస్తుంది. ఒక్కొక్క రోజు సైకోగాడు అమ్మాయిలపై ఇంట్రెస్ట్ లేదంటే ఊరుకుంటుంది. ఏదో వర్క్ ఉందని అలా ఇలా రోజులు గడుస్తున్నాయి. సంయుక్త ఏ రోజు సూర్యని ఎందుకు ఇలా చేస్తున్నావు అనలేదు. అతను బుక్ చేయి అంటే బుక్ చేస్తుంది, వెయిట్ చేస్తుంది, వాళ్ళకి డబ్బులు సెటిల్ చేసి పంపిస్తుంది, డల్గా ఉంటుంది. కానీ నోరు మెదపటం లేదు. సైకోగాడు కూడా తన పని తాను చేసుకుంటున్నాడు. అలా ఒకరోజు హాలిడే. సూర్య ఏదో అర్జెంటు పని ఉండి బయటికి వెళ్ళాడు. సంయుక్త ఊయలలో ప్రశాంతంగా ఊగుతూ ఏంటి తన లైఫ్ అని ఆలోచిస్తుంది. అలా మనసు మైండ్ ఘర్షణలో మనసు సంయుక్తగా మైండ్ డెవిల్గా కొట్టుకుంటున్నాయి. సమ్ము ఇప్పుడు ఇంతలా ఆలోచించి పీకేదేముంది, మొగుడి దగ్గరికి నువ్వే అమ్మాయిలను పంపిస్తున్నావు, రేపు ఇదేదో ఎవిడెన్స్ అతని నుంచి దూరం అవ్వాలి అనుకోవటానికి ఆలోచిస్తున్నావు, కానీ అతనికి దగ్గర అయ్యే ఆలోచన అయితే లేదు కదా. అయినా అలా దూరం అవ్వాలి అన్నా కానీ భార్యగా నువ్వు చూపించినప్పుడు కోర్టు ఈ ఎవిడెన్స్ ఎలా తీసుకుంటుంది? అయినా నువ్వు ఆరు నెలల టైం అడిగింది ప్రేమగా ఇద్దరు బతకటానికి విడిపోవటానికా అని ప్రశ్నించింది. డెవిల్ ప్రేమగా బ్రతకటానికే కానీ మరీ అతను అలా చేస్తుంటే ఎలా? అయినా నన్ను అంటున్నావు, నేను పిఏగా వర్క్ చేస్తున్నాను, నువ్వు పెళ్ళంగా ఇంటికి వచ్చాక ఏం సాధిస్తున్నావు, అలాగే అంతకంటే ముందుగానే నువ్వే పడుకుంటున్నావు కదా అన్నది. సమ్ము సమ్ముగా నేనేమి పీకలేకపోతున్నాననే కదా డెవిల్గా తమరు పర్ఫార్మెన్స్ చూపిస్తారు అంటే ఇంకా నాతో ఉన్నన్ని రోజులైనా వేరే అమ్మాయిని చూడలేదు, తమరు వచ్చాక తమరు ముందే అమ్మాయిలతో ఉంటుంటే బయట కాపలా కాస్తూ ఉన్నావు. అయినా సూర్య ఈ సమ్ము అంటే ప్రాణం, వాడిలోని సైకోని నువ్వే బయటికి తీసుకొచ్చావు, ఆ సైకోకి లవ్లో పడేస్తానని నువ్వే అన్నావు, లవ్లో పడేస్తే నీ కొంగు పట్టుకొని తిరగాలి కానీ నువ్వు వేరే వాళ్ళని అప్పచెప్పటం ఏంటో అని మనసు మైండ్ రెండు కొట్టుకుంటున్నాయి. అసలు నేను అమ్మాయిలను పంపిస్తున్నాను, నేనున్నప్పుడు నన్ను ప్రేమించినప్పుడు నేను పంపించానని కచ్చకి ఆ రూమ్లోకి ఉంటున్నాడా? నన్ను తాకక వేరే ఎవరిని తాకనప్పుడు నా ఎదురుగా ఎలా? ఇదేదో సైకో డ్రామాలాగా ఉంది. అసలు గదిలో ఏమై ఏమైనా జరుగుతుందా లేదా తెలుసుకోవాలి అని చాలా కష్టపడి తన ఫ్రెండ్ని బ్రతిమిలాడి బామాలి బుజ్జగించి ఒప్పిస్తే ఆమె, ఒకవేళ నిజంగానే నీ మొగుడు నాతో ఉంటాను అంటే ఆ టైంలో నా పరిస్థితి ఏంటే తల్లి, నేను వెళ్ళనమ్మా అంటుంది. సమ్ము, అబ్బా అలాంటి మూమెంట్కి రాగానే లేడీస్కి సవా లక్ష ఉంటాయి తప్పించుకోవటానికి, ఏదో ఒకటి యూజ్ చెయ్యి, నాకు మనసు ఏమో అతను ఏం చేయట్లేదు అని ఉంది, నా కళ్ళేమో నేను పంపిస్తున్నా ఎందుకు చెయ్యడు అనిపిస్తుంది అంటుంటే ఆమె, ఒసేయ్ ముద్దుగా ముద్దబంతి పువ్వులా పెళ్ళం ఎదురుగా ఉంటే నువ్వు పస్తులు పెడితే ఎవడైనా ఏం చేస్తాడే అని తిడుతూ, సరే నువ్వు చెప్పినట్టు ట్రై చేస్తా అని ప్రభుకు కూడా తెలియకుండా సమ్ము ఆ అమ్మాయిని ప్రభు సెలెక్ట్ చేసి పంపించినట్టు క్రియేట్ చేసింది. సమ్ము ఆ అమ్మాయిని సెలెక్ట్ చేసి రూమ్కి పంపించింది. సూర్య ఎప్పటిలాగానే ఆమె రాగానే మీరు అనుకున్న డబ్బు కంటే ఎక్కువ ఇస్తాను, రెండు గంటలు వాష్రూమ్లో ఉండండి అని వాళ్ళని లోపల పెట్టి తలుపేసి సూర్య హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నాడు. రెండు గంటల సేపు వాష్రూమ్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది, ఉక్కపోసి చిరాకు వచ్చి వాళ్ళు అలసిపోయినట్టుగా ఉంటారు. సూర్య ఆ రంగా నైన్ థర్టీకి డోర్ తీస్తాడు. రాగానే ఇచ్చిన డబ్బుల కోసం యాక్ట్ చెయ్యాలి కనుక రూమ్ బయటికి రాగానే వాళ్ళు ఆపసోపాలు పడ్డట్టు ఏదో జరిగిపోయినట్టు యాక్ట్ చేసి సమ్ము దగ్గర కూడా డబ్బులు లాక్కొని పోతున్నారు. అలా సమ్ము ఫ్రెండ్ కూడా బయటికి వచ్చి సమ్మును తీసుకుపోయి పిచ్చ కొట్టుడు కొట్టింది. సమ్ము, ఎందుకే అంతలా కోపడుతున్నావు అంటుంటే ఆ అమ్మాయి, దొంగ మొహందాన, బంగారం లాంటి మొగుడిని డెవిల్లాగా నువ్వే టార్చర్ పెట్టి అతనిలో సైకోని బయటికి తీసి వెధవ డ్రామాలు నువ్వు ఆడుతున్నావే, ఆ రూమ్లో రెండు గంటలు ఏమీ జరగటం లేదు, తీసుకుపోయి వాష్రూమ్లో పడేస్తున్నాడు, నరకం అంటే ఆ వాష్రూమ్లో కనపడుతుంది, టైంకు తలుపు తీస్తున్నాడు, ఆల్రెడీ డబ్బులు లోపలనే ఇస్తున్నాడు, నీ దగ్గర చేసే పర్ఫార్మెన్స్కి నీ దగ్గర కూడా తీసుకోమంటున్నాడు, పాపమే హీరోలా ఉన్నాడు, పస్తులు పెట్టి చంపేస్తే ఎన్ని రోజులనుంటాడు, ఇక నీపై ప్రేమతో అలా నటిస్తున్నాడు, ఆలోచించవే, పెళ్ళమే గదిలోకి అమ్మాయిలను పంపిస్తే తాకని వాడు ఎవ్వరూ ఉండరు, అతను నీ మనసు తెలుసుకోకుండా నిన్ను సొంతం చేసుకున్నాడేమో కానీ నిన్ను సొంతం చేసుకున్నాక ఇక అతని మనసులో నువ్వు తప్ప ఎవరూ లేరు, ఇంతకంటే ఏం చెప్పలేను అని వెళ్ళిపోయింది. సంయుక్త పట్టలేని ఆనందంతో సూర్యకి ఆమెపై ఎంత ప్రేమ ఉంది అని ఆలోచన రాగానే చాలా ఇబ్బంది పెట్టిస్తున్నాను అని ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. సైకోబాబు స్టైల్గా పాయింట్ బెల్ట్ పెట్టుకుని వస్తూ, ఏంటి డెవిల్ అంతలా ఏడుస్తున్నావు, ఎవరైనా పోయారా ఏంటి అన్నాడు. సంయుక్త సూర్యని అపురూపంగా చూస్తూ డెవిల్ని బయటికి తీసుకొచ్చి, ఎవరూ పోలేదు, నేనే పోవాలి అనుకుంటున్నా అన్నది. సైకో షర్టు దులిపి వేసుకుంటూ, అంత కష్టమేమొచ్చింది, పోయే అంత బాధ ఏమొచ్చింది, బాగానే జీతం వస్తుంది, రిచ్గానే బతుకుతున్నావు, ఇంకేం తక్కువైంది అన్నాడు. డెవిల్, అంటే ఒంటి మీదికి ఈడు కూడా వచ్చింది కదా, మొగుడు పెళ్లి చేసుకున్నాడు కానీ తాకటం లేదు, మీరు అలా రెండు గంటలు రూమ్లో ఆ ఇమాజినేషన్ తలుచుకుంటే నాలో కోరికలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, నేనేమో నీలా అబ్బాయిలను బుక్ చేసుకోలేను కదా అని అన్నది.
సైకో, ఇంకా ఇండియన్ లేడీస్ అంత డెవలప్ కాలేదులే, అబ్బాయిలను బుక్ చేసుకున్నా ఏదో సీక్రెట్గా, పబ్లిక్గా చేసుకుంటే పరువు పోతుంది, అందుకనే ఇల్లీగల్ మెయింటెనెన్స్ చెయ్యి, అదైతే ఎవరికి తెలియదు అన్నాడు. డెవిల్ పాప, మీరు నాతో ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకుంటారా అన్నది. సైకో బాబు షాక్ అయిపోయి అంటే అని గుటకలు మింగుతున్నాడు. డెవిల్, అంటే ఏముంది సార్, ఇద్దరము కలిసి వర్క్ చేస్తున్నాము, మీకు గొడవలు మీ పెళ్ళానికి మీకే కానీ ఆఫీసులో పిఏకి మీకు కాదు కదా, ఆ రెండు గంటల టైం నాకు ఇవ్వండి, ఇక్కడ నా ఒంటి తాపం తీరుతుంది, మీ ఒంటి తాపం తీరుతుంది అని వయ్యారంగా అనగానే సైకో, మరి నాతో రిలేషన్ పెట్టుకున్నాక నన్ను ఆర్డర్ చేయటాలు, నాపై పెత్తనాలు చేయటాలు చేయకూడదు అన్నాడు. డెవిల్, నేనేమైనా మీ పెళ్ళాన్ని నా పెత్తనం చేయటానికి, లవర్ని కదా, ప్రేమగా మాత్రమే చూపిస్తా, ప్రేమగా చూసుకుంటా అన్నది. సైకో, సరేలే రేపటి నుంచి ట్రై చేద్దాం, ఈరోజు బాగా అలసిపోయాను అని సైకో అంటుంటే లోపల సూర్య, ఏం పీకి అలసిపోయావురా, అది ఛాన్స్ ఇస్తే హాయిగా ఎంజాయ్ చేయక దున్నపోతులా ఇప్పటి వరకు పడుకొని వచ్చి అలసిపోయావా అని సూర్య బావురుమంటుంటే సైకో, నీకు తెలియదు, ఇప్పుడు ఆర్భాటంగా దాన్ని అనుభవిస్తే అది కనిపెట్టేస్తుంది, నేను రోజు రూమ్లో ఏం చేయట్లేదని అవసరమైతే అది బుక్ చేసిన అమ్మాయిల దగ్గరికి పోయి కూడా కనుక్కొని వస్తుంది, అందుకే రెండు గంటలు వర్క్ చేసి ఇప్పుడు దాని దగ్గర అంతలా వర్క్ చేస్తున్నానంటే అది నమ్మదురా, ఎందుకు మనం బయటపడటం, నీకెందుకు, రేపటి నుంచి ఫుల్ ఫుడ్ అని చెప్పి సూర్యాని శాంతింపజేసి రేపటికి బాగా ప్రిపేర్ అయిపో అని సమ్ముని తీసుకుని ఇంటికి వచ్చాడు. సంయుక్త సూర్యపై లవ్ తోటి, డెవిల్ సైకోపై లవ్ తోటి చింటూగాడిని బజ్జో పెట్టేసింది. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి సూర్యకి కాక పుట్టించేసింది. సూర్య, ఇక నా వల్ల కాదురా, ఏదేమైనా దాని మనసులో నేను లేనప్పుడే దాంతో హ్యాపీగా నేనున్నాను, దాని మనసులో నేనున్నాను, ఇప్పుడు నువ్వేమో దాన్ని టచ్ చేయనటం లేదు, ఈ టార్చర్ నా వల్ల కాదు, నేను పోతా, దానిపై వాలిపోతా అంటున్నాడు. సంయుక్త కావాలని కూనిరాగాలు తీస్తూ అటు ఇటు తిరుగుతూ ఒక పెట్టి కోటుపై బయటికి వచ్చి ఏమీ రెడీగా పెట్టుకోకుండా పెట్టితో కాసేపు తిరిగి బ్లౌజు వేసుకుంటూ కావాలని రొమాంటిక్ పాటలు పాడుతుంది. సైకో ఎంత చూడకూడదు అన్నా చూపిస్తుంటే చూడకుండా ఉండలేక చూసి ఒంటికి సలపరం కంటికి విందు కనిపిస్తుంటే డెవిల్ సిగ్నల్స్ ఇచ్చింది. కానీ ఇది డెవిల్ కాదు కదా, డెవిల్ టైం అయినా ఒక రూమ్ రూల్ పెట్టుకున్నాం కదా, ఆ రూల్ ప్రకారమే సైకో ఉండాలి. రేపు సెవెన్ థర్టీ వరకు ఆగాలి, అలా ఆగలేకపోతే సమ్ము ముందు సూర్య ఓడిపోతాడు, డెవిల్ ముందు సైకోగాడు ఓడిపోతాడు. అందుకని ప్రాణాలు బిగబట్టుకొని దేహాన్ని సావగొట్టి మనసుని బజ్జో పెట్టి తాను బజ్జోవటానికి సర్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ ప్రెస్టేషన్ మొత్తం రేపు సెవెన్ థర్టీకి డెవిల్ మీద చూపించాలని బాగా ఫిక్స్ అయిపోయాడు. సమ్ము ఎంత రెచ్చగొట్టినా దొంగ చచ్చినోడు టచ్ చేయటం లేదు, పెళ్ళంగా అయితే టచ్ చేయట్లేదు, కానీ కాస్త డెవిల్గా అన్న కిస్సులు హగ్గులు ఉంటున్నాయి. రేపు డెవిల్గా తను సొంతం చేసుకున్నాక మరి ఇంటికి వచ్చి ఏం చేయడా అని ఆలోచిస్తుంది. సమ్ము సోల్ పాప వచ్చి చేసేవాడైతే ఇప్పటికి సెకండ్ బేబీ వచ్చేది కదనే, చెయ్యదలుచుకోకనే కదా అంత మొండిగా ఉంటున్నాడు, మొండి వాళ్ళ చరిత్రలో సుఖపడినట్టు లేదు అని తనకు తానే తిట్టుకొని కష్టపడి పడుకుంది.
అలా నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళారు. వర్క్ అయిపోయింది. సైకో డ్రింక్ చేస్తుంటే డెవిల్ ఎదురుగా కూర్చుని, బాస్ అమ్మాయిలను బుక్ చేయమంటారా అని స్వీట్గా అడిగింది. సైకో షాక్ అయిపోయాడు. అసలే ఇప్పుడు పాపతో రొమాన్స్ బీభత్సంగా ఇమాజినేషన్ చేసుకున్నాడు కదా. తన షాక్ని ఫేస్లో కనిపించకుండా, ఏ నీకేమైనా మాయరోగమా అన్నాడు. డెవిల్, అటువంటి మాయరోగాలు లేవు కానీ మీకేమైనా ఉన్నాయేమో అని నా భయం అన్నది. సైకో, చిచి అటువంటి ఏమీ లేవు, అయినా నేను సేఫ్టీ యూజ్ చేస్తా అన్నాడు. డెవిల్, సేఫ్టీ అంటే అంత హ్యాపీ ఉండదు నాకు, అందుకే నేను డ్రాప్ అయిపోదాం అనుకుంటున్నా అన్నది. సైకో, నువ్వు డ్రాప్ డ్రాప్ అయిపోతే నా బతుకు బస్టాండ్ అవుతుంది అని నాకు కూడా సేఫ్టీ నచ్చదు, కానీ వచ్చే అమ్మాయిలు ఫ్యామిలీ లేడీస్ కాదు కదా, నువ్వు పక్కా ఫ్యామిలీ లేడీ కదా, నీ దగ్గర యూజ్ చేయనులే అన్నాడు. డెవిల్, అంటే ఈ ఒక్కరోజు నన్ను యూజ్ చేసుకుని మళ్ళీ రేపు బుక్ చేసుకుంటారు, మరి నేను తర్వాత వేరే వెళ్ళలేను కదా, మళ్ళీ మీరు రూమ్లో ఉంటారు, బయట నాకు ఫీలింగ్స్ వస్తాయి, అదేదో ఇప్పుడే కంట్రోల్గా ఉంటే సరిపోతుంది కదా అనుకుంటున్నా అన్నది. సైకో మనసులో, నువ్వు కంట్రోల్గా ఉంటే నా సంసార జీవితం ఎలా స ఎలాగే సూర్యగా పొందలేకపోతున్నా కనీసం సైకోగా అయినా పొందనీయవే డెవిల్ దానా, నువ్వు సమ్ముగా ఉన్నప్పుడు టచ్ చేయక టార్చర్ పెట్టావు, డెవిల్గా ఉన్నప్పుడు లవ్ చేసి టార్చర్ పెడుతున్నావు, ఎలాగైనా నీతో టార్చర్ కదా, నేనేందో ఈ టార్చర్ని లవ్ చేయటం అని సైకో కొంటెగా నవ్వుతూ, మనిద్దరము నీకు ఎవరు లేకుండా నాకు ఎవరు లేకుండా అగ్రిమెంట్ చేసుకుందాము, ఎవ్రీడే సెవెన్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు అన్నాడు. డెవిల్ ఏదో మాట్లాడబోతే సైకో, ఈ రోజుకి ఈ రూల్స్ సరిపోతాయి, మాటలతో టైం వేస్ట్ అయిపోతుంది అని డెవిల్ ఇంకా ఏం మాట్లాడతాదో అని స్ప్రైట్ బాటిల్లో డెవిల్ చే స్ప్రైట్ బాటిల్ డెవిల్ చేతికిచ్చి నాకు కంపెనీ ఇవ్వు అని తాగు అన్నాడు. సైకో స్ప్రై స్ప్రైట్లో మందు పోసేశాడు, ఎందుకంటే డెవిల్ ఎక్కడ హ్యాండ్ ఇస్తుందో అని. అందులో సూర్య ఎక్కడో చదివాడు, రెండు పెగ్గులు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా తీసుకుంటే అది వాళ్ళ దాంపత్య జీవితం హ్యాపీ కోసం అని తీసుకుంటే లైఫ్ సూపర్గా ఉంటుంది అని ఎక్కడో రొమాంటిక్ డాక్టర్ చెప్పగా విన్నాడు. అందుకే ముందుగానే సైకో ప్రిపేర్ అయ్యాడు. సైకో కూడా అలా గ్యాప్లో ఉన్నాడు కదా, minimum two years two years gap fulfil చేసుకునే ఆత్రంలో సమ్ముని ఏం చేస్తాడో అని అతని మీద అతనికి భయంగా అనిపించింది. పాప బాగా కోఆపరేషన్ చేస్తే హ్యాపీ ఫీల్తో కాస్త కంట్రోల్గా ఉండవచ్చు అని ముందుగానే లేడీస్ తీసుకునేది స్మెల్ లేనిది స్ప్రైట్లో పోసి ఇచ్చేశాడు. అది చిన్న బాటిల్ ఫుల్గా ఉంటే అప్పుడే సీల్ తీస్తున్నట్టుగా అనిపించి డెవిల్ తాగేసింది. పాప పాపలో వస్తున్న తేడాను చూస్తుంటే సైకో ఒక మినీ ఫ్రాక్ డెవిల్ మీదకి వేస్తూ ఫ్రెష్ అయ్యిరా, ఈ సైకోగాడు నీ సొంతం అన్నాడు.
డెవిల్కి ఆ మాట హ్యాపీగా అనిపించింది. ఆమెకామెకే గమ్మత్తుగా మత్తుగా కొత్త కొత్తగా వింత వింతగా ఏదో తాపం ఏదో పొందాలని తపన కలిగాయి. చక్కగా శారీ తెచ్చుకుంది కట్టుకుందామని. కానీ సైకో ఇచ్చిన సింగిల్ పీస్ ఇప్పుడు ఆమెకు బాగా నచ్చుతుంది. ఎందుకంటే అతను బాగా నచ్చేశాడు కదా, అందుకు ఆ డ్రెస్ వేసుకుంది. బ్యాక్ చాలా డీప్, ఫ్రంట్ కాస్త డీప్, సగం అందాలు కనువిందు చేస్తున్నాయి. షోల్డర్పై చాలా సన్నని థ్రెడ్, థైస్ తెల్లగా కనిపిస్తున్నాయి. తనను తాను అద్దంలో చూసుకుని నా మొగుడికే కదా చూపించేది అని చక్కగా రెడీ అయింది. బాబు పాప కోసం వెయిట్ చేస్తున్నాడు. పాపని అలా చూసి సమ్ము ఆ డ్రెస్ వేసుకుని హెయిర్ మొత్తం వదిలేసి మత్తు మత్తుగా వాలిపోతున్న గమ్మత్తైన కళ్ళను చూస్తుంటే ముద్దు ముద్దుగా అనిపిస్తుంది. డెవిల్ సైకోని చూస్తూ, బాస్ ఏంటి నాకు గిరాగిరా తిరుగుతుంది అని హ్యాండ్ని పైకి లేపి సర్కిల్ వేసి చూపిస్తుంది. సైకో నవ్వుతూ సమ్మును చేరి తన మీదికి లాగేసుకుని ఫుల్ ఫీలింగ్స్ ఉన్నప్పుడు అలానే ఉంటుంది అంటూ సమ్ముని ఎత్తుకుని బెడ్పై వేశాడు. అతని కోసమే దాచిన ఆమె అందాలను ఆస్వాదించాడు. సమ్ముకి వచ్చిన పాతికేళ్ల ప్రాయాన్ని తట్టి తట్టి లేపాడు. ఆ రాత్రి వాళ్ళకి డెవిల్ సైకో లవ్ సెట్ అయిపోయింది. ఒకరి కోసం ఒకరు ఆత్రపడే బాడీలు ఒకటైపోయాయి. ఇద్దరు మొగుడు పెళ్ళాలైనా కానీ ఒకరికొకరు పరాయి వాళ్ళలా ప్రేరేపించుకుంటూ, అంటే బాస్ పిఏగా బాస్ని రెచ్చగొట్టే అందాలు ఆమె చూపిస్తున్నట్టు ఆమె అందాలకు ఇంప్రెస్ అయిపోయిన బాస్లా సూర్య హ్యాపీగా ఉన్నాడు. సైకో అంతకంటే హ్యాపీగా ఉన్నాడు. అలా ఒకరిలో ఒకరు ప్రేమగా కలిసిపోయి టైం తెలియదు. నైన్ థర్టీ వరకు ఇంటికి వెళ్ళాలి అన్న ఆలోచన లేదు. చింటూ గాడిని చూసుకోవటానికి భార్గవి ఉంది అని భరోసాగా ఉన్నారు కనుక ఇద్దరు ఒక సరికొత్త జీవితాన్ని మొదలుపెట్టారు. సైకో ఇంటికి వెళ్తే సమ్ముని టచ్ చేయలేను అని అతను వెళ్ళాలి అనిపించటం లేదు. సంయుక్తకి కూడా తన కోసం ఆత్రపడుతున్న సూర్యని చూసి తాను వెళ్ళలేకపోయింది. అలా సైకో డెవిల్ కలుసుకున్నారు. ప్రేమతో రిలేషన్తో ఇద్దరు కూడా సెవెన్ థర్టీ ఎప్పుడు అవుతుంది అని వెయిట్ చేస్తూ ఒకరి కోసం ఒకరు ఆరాటపడుతూ వర్క్ చేస్తూ హ్యాపీగా ఉంటున్నారు. సైకో డెవిల్ కలిసిపోయారు కానీ సూర్య సంయుక్త కూడా కలిస్తేనేక ఇల్లు అందంగా కాపురం చక్కగా ఉండేది. వాళ్ళిద్దరు కవాల కలవాలంటే సైకో డెవిల్ విడిపోయేదాకా వస్తుందేమో చూడాలి. అలా హ్యాపీగా ఉన్న వాళ్ళ లైఫ్లో ఒకరోజు భార్గవికి హెల్త్ బాగాలేక లెగలేదు. రోజు సంయుక్త చింటూని చక్కగా రెడీ చేసి వాడికి కావలసినవి అన్నీ ఏర్పాటు చేసి భార్గవికి అప్పజెప్పి సూర్యతో వచ్చేది. అలానే తన రూమ్లోకి ఈరోజు వెళితే భార్గవి లెగలేదు. ఏంటి అన్నట్టు చూస్తే ఫుల్ ఫీవర్గా ఉంది. డాక్టర్ని పిలిచింది. సూర్య కూడా ఆ రూమ్లోనే ఉన్నాడు. ఎందుకో భార్గవికి ఈ మధ్య అంతగా హెల్త్ బాగుండటం లేదు అని డాక్టర్ ఏం చెబుతుందా అని వింటున్నాడు. ఆమెను చెక్ చేసి భార్గవి ప్రెగ్నెంట్ అని చెప్పింది. భార్గవి అంత నీరసంలో ఉండి కూడా నో, నేను ప్రెగ్నెంట్ ఏంటి, మీకేమైనా పిచ్చా, నేను నాకు తెలిసి ఒక్కరితో కూడా లేను, నా లైఫ్లో నా బెడ్పై కూడా ఏ రోజు ఒక్కరు కూడా లేరు, అటువంటిది అలా ఎలా అని భార్గవి షాక్గా అదంతా అబద్ధం అన్నట్టు అంటుంటే సూర్య కూడా షాక్ అయిపోయాడు. సంయుక్త అక్క డాక్టర్ చెప్పేది తప్పంటే నీకు డేట్స్ గుర్తుంటాయి కదా అన్నది. ఇంకేముంది, భార్గవి ఆలోచిస్తే స్కిప్ అయిపోయాయి. అయినా కానీ భార్గవి అసలు నేను ప్రెగ్నెంట్ అవ్వటానికి అవకాశాలే లేవు అని బాగా వాదనకి దిగింది. పాపం ఆమెకు వచ్చిన జ్వరం టెన్షన్తో పారిపోయింది. ఆమె వింటుందేంటో ఆమెకే అర్థం కావటం లేదు. అలా భార్గవిని సూర్య సంయుక్త ఇద్దరు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. అక్కడ అన్ని టెస్టులు చేశాక భార్గవి ప్రెగ్నెంట్ అని తెలిసింది. హాస్పిటల్లో ప్రభు కూడా ఉన్నాడు. ప్రభు కూడా షాక్. అసలు భార్గవి ప్రెగ్నెంట్ అంటే ప్రభుకి సూర్య మీదే డౌట్గా అనిపించింది. కానీ సూర్య అయినా కానీ భార్గవి అయినా కానీ సీక్రెట్గా తప్పు చేయాలి అనుకోరు. ఏమో సమ్ము ఉంది కదా అలా కవర్ చేస్తున్నారా అని అతని మనసుకు అనిపిస్తే సూర్య క్యారెక్టర్ ప్రభు తప్పు పట్టిన భార్గవి క్యారెక్టర్నైతే తప్పు పట్టడానికి అతనికి మనసు రావటం లేదు. కానీ మరి భార్గవి ప్రెగ్నెంట్, ప్రభుకి దిమ్మ తిరిగింది. అలా సూర్య సమ్ము భార్గవిని ఇంటికి తీసుకుని వచ్చారు. భార్గవి సూర్య నేనైతే నాకు తెలిసి ఏ తప్పు చేయలేదు, అసలు ఇది ఏందో నాకైతే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అయినా నీకు తెలియని పరిస్థితి నాదా? అటువంటి పరిస్థితిలో ఉన్న నేను ప్రభు అంతలా నన్ను కోరుకున్నా కానీ ఏ రోజు అతనికి కొంచెం కూడా అవకాశం ఇవ్వలేదు. అటువంటిది నేనెలా ప్రెగ్నెంట్ అవుతాను అని తల బాదుకొని ఏడుస్తుంది. సమ్ము అక్క నేను వచ్చిన దగ్గర నుంచి నిన్ను చూస్తూనే ఉన్నాను. అయినా మన ఇంట్లో మా ఆయన ప్రభు పృథ్వీ తప్ప ఎవరు వేరే మగవాడు కూడా ఉన్నది లేదు. వీ వీళ్ళు కాక వేరే ఎవరైనా వచ్చారు అంటే మనకి వాచ్మెన్ చెప్పకుండా ఉండడు. ప్రభు అంతలా కోరుకున్నాడు తానేమైనా అనగానే భార్గవి లేదు, అతనికి ఏ రోజు అవకాశం ఇవ్వలేదు. ప్రభుకు కూడా నన్ను మోసం చేసి సొంతం చేసుకోవాలి అనుకునే మనస్తత్వం అతనిది కాదు. సూర్య నా గదిలో ఏ రోజు అడుగు పెట్టలేదు, పృథ్వీ కూడా అడుగు పెట్టలేదు. భార్గవికి ఏమీ అర్థం కాక చాలా స్ట్రెస్ తీసుకుంటుంది. భార్గవి ప్రెగ్నెంట్కి కారణం సూర్య అనేలా సూర్య ప్రవర్తిస్తాడా? సంయుక్త ఏం చేస్తుంది? భార్గవి పృథ్వీ అసలు ఎందుకు విడిపోయారు? వాళ్ళ ప్రేమ ఏంటి అనేది తెలుసుకుందాం. ఇంకొక రెండు మూడు ఎపిసోడ్లలో కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ రతి క్రీడ కాదు రాక్షస క్రీడ కంటిన్యూ చేయమంటున్నారు కొంతమంది. రెడ్ రోజ్ కిల్లర్ని కంటిన్యూ చేయమంటున్నారు. రెడ్ రోజ్ కిల్లర్ పర్ఫార్మెన్స్ అంత బాగాలేదు. రెడ్ రోజ్ తీసేసి కిల్లర్గా పరిచయం చేస్తా. ఈ రెండిట్లో దీన్ని ఎక్కువ ఇష్టపడితే దాన్ని ఇవ్వటానికి ప్రయత్నిస్తా. రతి క్రీడ కాదు రాక్షస క్రీడ, అది కూడా ఎక్కువ ఎపిసోడ్లు ఏమీ రాదు, ఒక పది ఎపిసోడు ఎపిసోడ్. కిల్లర్ మాత్రం చాలా లాంగ్ స్టోరీ. ఏదేమైనా వీడియోలు పర్ఫార్మెన్స్ని బట్టి కథ ముందుకు సాగుతుంది అని మాత్రం అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.